ఇలా అయితే పిలుస్తూ ఉంటారు. దీన్ని ఎక్కువ మా సైడ్ రాగి సంగటిలోకి, బిర్యానీలోకి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి ఈ రెసిపీ. దీన్ని మీకు కూడా చూపించాలని అయితే మేము అనుకుంటూ ఉన్నాము. దీన్ని ఎలా తయారు చేసుకుంటారో కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ మనము మార్కెట్ నుంచి మటన్ లంగ్స్ అయితే తీసుకొచ్చుకొని బాగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఒక కేజీ వరకు ఉంటుంది. కారపొడి వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్లు, కొద్దిగా పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుంది. కొద్దిగా కొబ్బరి, చెక్క, లవంగాలు, వెల్లుల్లి, అల్లము, కొద్దిగా ఉల్లిపాయ అండి, కొద్దిగా కొత్తిమీర. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయలు సగం వేసుకోండి, ఒక కేజీకి బాగుంటుంది. చెక్క, లవంగాలు, వెల్లుల్లి, కారపొడి కూడా వేసేయండి. కారం అనేది ఒక కేజీకి one and half table spoon కారపొడి అయితే తీసుకునింది. మీకు కారము ఎంతైతే తింటారో దాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు మీరు. ఈ విధంగా కార